ఎప్పుడైనా నీతో మాట్లాడి మీ ఊరు వచ్చానా అంటారు. నాకు ఎక్కడో డౌట్ ఏంటి చెప్పనా, వీళ్ళు ఎవ్రీ నైట్ వీళ్ళండి కల్ట్ స్పిరిట్స్. నిజానికి ఈ సబ్జెక్టులు ఎత్తుకోవడం వల్ల మనకి మైలేజ్ పెరగదు, కానీ ఇంకా డౌన్ అయిపోద్ది. చాలామంది సలహాలు ఇచ్చారు, వీటిలోకి రాకండి, వీటిలోకి రాకండి, మీ మెసేజ్లు అందరూ వింటున్నారు, అందరు పాస్టర్లకి మీరు నచ్చుతారు, దయచేసి ఇలాంటి కాంట్రవర్సీ డాక్టర్స్ మీరు ఎత్తుకోకండి బ్రదర్, మీరు ఇంకా చాలా ఎత్తుకెదగాలి, మీరు ఎలాగుంటే ఇబ్బంది అవుతుందని చాలామంది నా ప్రియులు సహోదరులు నాకు సలహా ఇస్తున్నారు. నేను అడుగుతున్నాను, నేను ఎదగాలని సత్యం చెప్పడం మానేస్తే అది సరి అయిన ఎదుగుదల చెప్ప. ఎవరు ఎంబడించినా ఎవరు ఎంబడించకపోయినా, ఎవరు పిలిచినా పిలవకపోయినా సత్యము చెప్పాలి. వాక్యం ఎరిగిన మనమే మాట్లాడకపోతే రేపు పొద్దున్న ఇంకెవడం మాట్లాడతాడు చెప్పండి. అందుకే మనం మాట్లాడాలి. ఎవరు ఏమనుకున్నా విషయం చెప్పాలి. వినేవాళ్ళు వింటారు, వినకుండా మనల్ని అపార్థం చేసుకున్నవారు వాళ్ళ ఆత్మలకు వారే ఉత్తరవాదులు అవుతారు. నాకు డౌట్ ఏంటంటే, వీళ్ళ ఎవ్రీ నైటు కాల్ అదే ఆన్లైన్ కాలింగ్ తీసుకుంటారండి. మీరు గమనించండి కావాలంటే ఏం జరుగుతుందో. కనీసం ఇంకిత జ్ఞానం, మనం అన్ని దిక్కున ఇంకిత జ్ఞానం ఉపయోగిస్తాం, దేవుడి దగ్గర ఉపయోగించాం. ఒక సొక్కా కొనుక్కుంటే 70 సొక్కాలు తిరగేస్తాం మనం ఒకటికి వెళ్ళి. ఒక చీర కొనడానికి అడిగి సర్కస్లో బఫూన్లాగా ఆడించేద్దరు. ఆ పై చీరది, కింద చీరది, అత్తి అత్తి అత్తి, ఆ కిందది. ఒక్క లింగు మనకు చీర కొనడానికి ఎంత స్టడీ చేస్తారంటే, ఒక చొక్కా 6 నెలల నుండి చిరిగిపోయే చొక్కావుకి ఇంత స్టడీ చేస్తావు. నీ దేవుడి విషయంలో నువ్వు ఎందుకు స్టడీ చేయట్లేదు? దేవుడు అనగానే గుడ్డుగా ఎందుకు ఒక వేవులాగా వెళ్ళిపోతున్నారు? స్టడీ చేయరా? ఏ ఆత్మ ఎలాంటిదో పరీక్షించండి అని బైబిల్లో లేదా? ఏ బోధ ఎలాంటిదో పరీక్షించండి అని బైబిల్లో లేదా? ఇంత క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎందుకు ప్రజలు పబ్లిక్లో ఎవరేం చెప్తున్నారో పరీక్షించలేంటే బద్ధకం. అన్నీ పరీక్షిస్తాం, ఏది పరీక్షించని చెప్పండి? దేవుడు అనగానే ఒక బద్ధకం మనకి. నెక్స్ట్, వీళ్ళు ఎవ్రీ ఈవినింగ్ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ కాల్ లిస్ట్ తీసుకుంటారు. అంటే ఫోన్ చేస్తారనమాట. వీళ్ళు కూర్చుంటారు. నేను చాలా పురాతనమైన సంగతి చెప్తున్నాను, అప్పటి నుంచి జరుగుతుంది. ముందు లెటర్స్ రాసేవారు, తర్వాత ఈ ఫోన్ వచ్చింది, ఆన్లైన్ ఫోన్లు వచ్చాయి కదా అప్పుడు, ఈ ఫోన్లు వచ్చాయి కదా ల్యాండ్ ఫోన్స్, ఈ ల్యాండ్ ఫోన్ చేసేవారు. ఇప్పుడు ఏకంగా అందరికీ ఫోన్ వచ్చిందంటే డైరెక్ట్ వాట్సాప్ కాల్, ఆ కాల్, ఈ కాల్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే, రేపు నేను కాకినాడ వస్తున్నాను అనుకోండి, ముందు రోజు ఆన్లైన్ స్కోర్ పెడతాను అన్నమాట. అక్కడ పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ చేసి మాట్లాడుతుంటారు. నేను పలానా వ్యాధి చేత బాధపడుతున్నాను అండి, పలానా ఇబ్బంది చేత నేను బాధపడుతున్నాను. నా డౌట్ మాత్రమే సుమా, నేను సిఐడిలాగా ఇది పరిశోధన చేసి చెప్పట్లేదు, నాకు వచ్చిన డౌట్. నెక్స్ట్ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏమంటారంటే, అయ్యా పలానా ఇబ్బందులు ఉన్నాను, రోదనతో ఉన్నా అంటే, ఎవరమ్మ మీది అని అడుగుతారు. అయ్యా మాదండి కాకినాడ జిల్లా అండి. కాకినాడ జిల్లా ఎక్కడమ్మా? పలానా పలానా ఏదో ఏదో ఊరు చెప్పండి, ఇక్కడ అచ్చింపేట అండి అని చెప్తారు. ఆ ఉండూరు దగ్గర అండి అని చెప్తారు. ఆహా, అయితే ఈ నెల 26వ తారీఖున మేము ఎక్కడికి వస్తున్నాం తెలుసా? కాకినాడ వస్తున్నాం. నీ పేరేంటన్నా? పలానా. నీ వ్యాధి ఏంటన్నా? పలానా. ఇది నోట్ చేసుకుంటారు. ఖచ్చితంగా రా, దేవుడు నీకు విడుదల ఇస్తాడు అంటారు.
మరొకడు ఫోన్ చేస్తాడు, ఎక్కడి నుంచి అమ్మా? పిఠాపురం అండి అన్నారు. కాకినాడ దగ్గరేగా అన్నారు. కాకినాడ పిఠాపురం కాకినాడ జిల్లేనండి. రా అమ్మ, రాళ్ళు చేత బాధపడుతున్నావా? రా, కాకినాడలో 26న మీటింగ్ జరుగుతుందిరా, నీ కొరకు ప్రార్థనలు పెడతామని ఇవన్నీ నోట్ చేసుకుంటారు. సరిగ్గా అదే టైంలో రాళ్ళు చేత బాధపడుతున్న శ్రీను, అయ్యో ఎలా తెలిసిపోయింది, నువ్వే చెప్పావు, ఎలా తెలిసిపోయింది, మనం ఫోన్ చేసి మర్చిపోయావు, బాధపడుతున్నావా రా అనగానే పిలిచాడండి, నన్ను పిలిచాడు. దేవుడు ఉన్నాడండి ఇక్కడ అన్నారట. నేను అడుగుతున్నాను, ఏ వైలేట్ చేస్తున్నారు చెప్పండి? లాజిక్లు ఉపయోగిస్తున్నారు, ఇంకా చెప్పిన మ్యాజిక్లు చేస్తున్నారు, ఇంకా చెప్పిన ఇంటెన్షనల్గా వాంటెడ్గా కావాలని ప్రజలను బైబుల్కి దూరంగా నడిపిస్తున్నారు.